Hi friends, welcome to our channel. ఏపీలో మహిళలకు జగన్ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ డీబీటీ పథకాలకు సంబంధించిన డబ్బులు అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. కంపల్సరిగా మీరైతే చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, రెండు పథకాల యొక్క అమౌంట్స్ అయితే ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు రోజు రోజు డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్లు వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన డబ్బులు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మా గ్రూప్లో మహిళలకు డబ్బులు అయితే పడుతున్నాయి అనేసి చాలామంది అయితే తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఎవరైతే అర్హత పొంది లబ్ధి పొందుతున్నారో అలాంటి వారైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, రెండో పథకం మనం చూసుకున్నట్లయితే జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఐదు వందల రెండు కోట్లు అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మా పాప సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతుంది, జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే మాకు రావడం జరిగిందనేసి చాలామంది అయితే చాలా చక్కటి కామెంట్స్ అయితే అందజేస్తున్నారు. అదేవిధంగా ఎలిజిబుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీగా చెక్ చేసుకోండి. వైఎస్ఆర్ ఆసరా రెండు, జగనన్న విద్యా దీవెన, ఈ రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అయితే అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్తో కలు.